హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. దేవతలు అందరూ కూడా రాక్షసుల యొక్క బారి నుంచి ఆ బాధలు పడలేనటువంటి వాళ్ళై నిర్వికల్పుడు, జ్యోతిర్లింగాకారం గలబటువంటి వాడు, సప్త పాతాళముల యొక్క గర్భాలు భేదించుకుని ఆవిర్భవించినటువంటి జ్యోతిర్లింగాకారం గలవాడు, శివస్వరూపుడు, భక్తవత్సలుడు అయినటువంటి భీమనాథుడు భీమనాథుడిని వాళ్ళు ప్రార్థించారు. పద్మసంభవ ఆ ప్రార్థిస్తే ఎవరెవరు ప్రార్థించారు అంటే పద్మసంభవుడు అంటే శ్రీ బ్రహ్మగారు, చతుర్ముఖ బ్రహ్మగారు, ఉపేంద్రుడు, ఇంద్రుడు, వీళ్ళందరూ కూడా ప్రార్థిస్తే త్రిపురాసురాల వల్ల మీరు పడుతున్నటువంటి బాధలు నేను కూడా నా మనస్సులో విచారిస్తున్నాను, అవి నాకు తెలిసి ఇప్పుడే ఆ త్రిపుర త్రిపుర త్రిపురాసురుల్ని కూడా సంహరిస్తాను, మీరు కూడా యుద్ధ సన్నద్ధులై నన్ను అనుసరించండి అని ఆ పరమేశ్వరుడు త్రిపురాసుర సంహారానికి కావలసినటువంటి విజయ సాధనాన్ని మనస్సులో ఒక్కసారి తలచుకున్నాడు. అసలు ఈ త్రిపురాసురులు ఎవరు? వాళ్ళ పేర్లు విద్యున్మాలి, రెండోవాడు తారకాక్షుడు, మూడోవాడు కమలాక్షుడు. వీళ్ళు ముగ్గురు కూడా తారకాసురుడు అనేటటువంటి రాక్షసు యొక్క కొడుకులు వీళ్ళు. ఈ తారకాసురుడు సుబ్రహ్మ ఈ తారకాసురుడిని సుబ్రహ్మణ్య స్వామి సంహరించాడు. అందుకే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క అష్టోత్తర శతనామార్చనలో తారకాసుర సంహారిణీ నమః అని ఒక మంత్రం వచ్చి చేరింది.
వీళ్ళ యొక్క తండ్రి కుమారస్వామి చేత చంపబడినందుకు దేవతల మీద పగబట్టి బ్రహ్మగారి గురించి బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేశారు ఈ విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు. వీళ్ళు చేసినటువంటి తపస్సుకి బ్రహ్మగారు మెచ్చారు, మెచ్చి వచ్చారు. వచ్చి ఒరే వరం కోరుకుండర్రా, ఏదన్నా మీ తపస్సుకి మెచ్చి వచ్చాను అనగానే వాళ్ళు మాకు మా ముగ్గురికి కూడా మూడు పురాలు కావాలి బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మగారు. అవి ఎలాంటి పురాలో తెలుసా? ఒక పురమేమో, ఒక పట్టణమేమో బంగారంతో చేసి ఉండాలి, ఇంకో పట్టణమేమో వెండితో నిర్మితమై ఉండాలి, ఇంకో పట్టణమేమో రాగితో నిర్మితమై ఉండాలి. ఈ త్రిపురాలని కూడా మేము ఏలుతూ ఉంటాం, మే మీ ముగ్గురిమి కూడా. అందుకనే వాళ్ళు త్రిపురాసురులు అయ్యారు. అయితే ఇంకొక విశేషం ఏమిటో తెలుసా? ఈ పురములు భూమి మీద ఉండకూడదు. అవి ఈ మూడు పురాలు కూడా వాటికి కామగమనం అంటే మేము ఎక్కడికి కోరుకుంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉండాలి ఈ మూడు నగరాలు. అటువంటి మూడు నగరాలు జన్మించి మాకు ఇవ్వండి, అవి అంతరిక్షంలో తిరుగుతూ ఉండాలి. మేము వెయ్యి సంవత్సరాలకి ఒకసారి మేము ఈ ఈ మూడు పురాలని పరిపాలిస్తున్నటువంటి ముగ్గురిమి కూడా మూడు పురాలతో పాటుగా అక్కడ కలుసుకుంటూ ఉండేలాగా, అలా కలుసుకున్నటువంటి సమయంలో మాత్రమే ఒకే ఒక్క బాణంతో ఎవడైతే మూడింటిని ధ్వంసం చేయగలరో వాళ్ళ వల్ల మాత్రమే మాకు మరణం కలిగేలాగా మాకు వరం ఇవ్వండి అని అన్నారు. బ్రహ్మగారికి ఏం పోయింది, ఆయన మెచ్చారు కాబట్టి వరం ఇచ్చేశారు ఇచ్చేశారు. ఆ తర్వాత బ్రహ్మగారు ఆ వరం ఇచ్చిన తర్వాత మయుణ్ణి పిలిచారు. మయుణ్ణి పిలిచి వాళ్ళు కోరుకున్నటువంటి నగరాలను నిర్మించి ఇవ్వవయ్యా మయుడా అని చెప్పేసి అంటే, ఆ మయుడు వాళ్ళకి ఒక్కొక్క నగరం ఒక్కొక్క యోజన విస్తీర్ణం ఉండేలాగా ఆ నగరాల్ని నిర్మించి ఇచ్చాడు. బ్రహ్మగారి యొక్క వరగర్వంతో, ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కలిసి ఉన్నప్పుడు అంటే మూడు పురాలు ఈ బంగారంతో చేసింది, వెండితో చేసింది, రాగితో చేసింది, ఈ మూడు పురాలు ఒక దగ్గరికి వచ్చినప్పుడే కదా వాళ్ళు ముగ్గురు ఒక్కటిగా ఉంటారు. ఆ మూడు ఒక్కటిగా ఉన్నప్పుడే ఎవడైనా ఒకే ఒక్క బాణంతో కొట్టగలిగినప్పుడే కదా వాళ్ళు, అది జరిగేది వెయ్యి సంవత్సరాలకి ఒక్కసారి వాళ్ళని సంహరించవలసినటువంటిది. అందువల్ల వాళ్ళు వాళ్ళకి ఒక్కసారిగా వరగర్వం వచ్చింది. వరగర్వం వచ్చి సాధుజనుల మీద తిరగబడ్డారు, మహర్షుల మీద తిరగబడ్డారు, దేవతల మీద తిరగబడ్డారు. దేవతలంటే తటి వాళ్ళు కూడా ఈ త్రిపురాసురుల చేతిలో ఓడిపోయి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు, ఎన్నో నష్టాలను భరించారు. తమ కష్ట నష్టాలని వీళ్ళందరూ వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మగారికి, మహాదేవుడికి అయినటువంటి మహేశ్వరుడికి మొరపెట్టుకున్నారు. ధర్మబద్ధులుగా ఉన్నటువంటి వాళ్ళని మేము చంపలేమయ్యా, ప్రస్తుతానికి త్రిపురాసురులు కూడా కాస్త ధర్మాన్ని పాటిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడైతే ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తారో, అధర్ములుగా ప్రవర్తిస్తారో అప్పుడు మాత్రమే మేము చంపగలము అంటారు. అప్పుడు ఈ దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వైకుంఠధామానికి వెళ్ళారు. వైకుంఠానికి వెళ్ళి శ్రీ మహావిష్ణువుని ప్రార్థించారు. ప్రార్థించాయి, త్రిపురాసుర సంహారానికి ఉపాయం ఆలోచించండి మహాప్రభువు అని మొరపెట్టుకున్నారు. వాళ్ళని ధర్మభ్రష్టులని చేయడానికి మాయలు తెలిసినటువంటి అరిహుడు అనేటటువంటి ఒక పురుషుణ్ణి సృష్టించాడు శ్రీ మహావిష్ణువు. ఆ అరిహుడు ఏం చేశాడు, వచ్చి ఈ త్రిపురాల్లోకి వచ్చాడు. వచ్చి ఒక నలుగురిని శిష్యుల్ని కూడా అతను సృష్టించుకున్నాడు. ఆ నలుగురు సృష్టి శిష్యుల్ని సంపాదించుకుని వా ఈ త్రిపురాలకి వచ్చి ఒక మాయామతాన్ని ఉపదేశించడం మొదలుపెట్టాడు. ఇక్కడ చూడండర్రా, మీరు ఏవో చేస్తున్నారు, యజ్ఞాలు యాగాలు ఇవన్నీ ఏవేవో చేస్తున్నారు. అవన్నీ చేయడం వల్ల ఉపయోగం ఏమున్నది? డబ్బు ఖర్చు తప్ప. పూజలు వ్రతాలు అంటున్నారు, వాటి వల్ల మీకు ఏమైనా కలిసి వస్తుందా? అసలు మీరు ఎవరినైతే పూజిస్తున్నారో వాళ్ళని మీరు ఎప్పుడైనా చూశారా? మన కళ్ళ ఎదురుగుండా కని కనబడేదే నిజం, కనబడని దాని గురించి ఎందుకర్రా ఇలాగా శరీరాల్ని కష్టపెట్టుకుంటున్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు అని ఒక మాయామతాన్ని ఉపదేశించడం మొదలుపెట్టాడు. ఈ త్రిపురాలకి వెళ్ళి మాయామత ప్రచారం చేశాడు. నారదుడి యొక్క ప్రోత్సాహం వల్ల త్రిపురాసురులు కూడా ఆయన ఆయన దగ్గరికి అరిహుడు చేస్తున్నటువంటి ఆ ప్రచారం చూసి ఆ అరిహుడి దగ్గర వాళ్ళు కూడా ఒక దీక్ష తీసుకున్నారు. దీక్ష తీసుకుని వాళ్ళు కూడా నాస్తికులైపోయారు. ఆస్తి అంటే అన్నీ ఉండడం, ఆ ఆస్తికి ముందు నా చేరిస్తే నాస్తి, ఏదీ లేకపోవడం. వాళ్ళు నాస్తికులు అయ్యారు. ఇంకా దేవుణ్ణి నమ్మడం మానేశారు, వ్రతాలు చేయడం మానేశారు, క్రతువులు చేయడం మానేశారు, యజ్ఞ యాగాదులు చేయడం మానేశారు, పూజలు వ్రతాలు చేయడం మానేశారు. అప్పుడు ఆ పురంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ధర్మాన్ని వదిలిపెట్టి ధర్మచ్యుతులై అధర్మంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. అధర్మ మార్గంలోకి వెళ్ళారు. ఎప్పుడైతే అధర్మ మార్గంలోకి వాళ్ళు వెళ్ళారో ఇప్పుడు వాళ్ళు చంపవచ్చు కదా అని మహాదేవుణ్ణి వేడుకున్నారు. ఎందుకంటే గతంలో ఏం చెప్పాడు, వాళ్ళు ధర్మబద్ధులై ఉన్నంతకాలం వాళ్ళని నేనేమి చేయలేను అన్నాడు. ఇప్పుడు వాళ్ళు ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి, అధర్మ మార్గంలో వెళుతున్నారు కాబట్టి వాళ్ళని ఇప్పుడు చంపవలసింది అని దేవతలు శివుడిని వచ్చి ప్రార్థన చేశారు. శివుడు త్రిపురాసుర సంహారం కోసం ఒక ఉత్తమమైనటువంటి రథాన్ని, ధనుర్బాణాలను నిర్మించి ఇవ్వవలసింది అని విశ్వకర్మను ఆజ్ఞాపించాడు. అప్పుడు విశ్వకర్మ ఈ ఆయనకి కావలసినటువంటి సర్వదేవతలను ఉపయోగించి ఒక దివ్య రథాన్ని నిర్మించాడు. భూమినే ఒక రథంగా చేసి నిర్మించాడు. దానికి సూర్య చంద్రులు రథ చక్రాలయ్యారు. అసలు ఈశ్వరుడి యొక్క తలపు వలన త్రిపురాసురుల వద్దకు అవసరమైనటువంటి సాధన సంపత్తి అంతా కూడా సమకూరిపోయింది. ఇంకా మళ్ళీ వేరేగా విశ్వకర్మ ఇంకా సృష్టించడం ఎందుకు? విశ్వాన్ని సృష్టించినటువంటి విశ్వనాథుడికి తెలియదా? కానీ అది ఒక కార్యక్రమం కాబట్టి, ఎవరికి ఉద్దేశించినటువంటి కార్యక్రమం వాళ్ళు చెయ్యాలి కాబట్టి విశ్వకర్మను అలా అడిగారు. అడిగితే విశ్వకర్మ ఏ రకంగా సాధన సంపత్తిని సమకూర్చాడో, ఆ తర్వాత త్రిపురాసుర సంహారం ఏ రకంగా మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడు భీమేశ్వరుడు చేశాడో మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినే ప్రయత్నం చేద్దాం భక్త మహాశీలారా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.